హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎక్కడ వరకు చదివాము అక్కడ వరకు ఆఫ్ చేసి ఆ తర్వాత నుంచి మనం స్టోరీని చదువుదాం. షెర్లాక్ హోమ్స్ స్టోరీ చదువుకుంటున్నాం కదా. Okay, that was the state of things. అది విషయాలు అలా ఉన్నాయి అని చెప్పి అంటున్నాను. Watson, when upon the Tuesday morning I, at the request of Major Murphy, went down to Aldershot to supplement the efforts of the police. Watson, నేను ఆ మంగళవారం అనమాట మేజర్ మర్ఫీ యొక్క రిక్వెస్ట్ మీద ఆల్డర్షాట్ వరకు వెళ్ళాం. సప్లిమెంట్ అంటే అడిషనల్గా ఇవ్వటం అనమాట. అటు పోలీసులు చేసేదానికి ఆ ఎఫర్ట్స్కి సప్లిమెంట్ చేయటం, కొద్దిగా సహకారం, అలా వెళ్ళారనమాట వీళ్ళు. I think that you will acknowledge that the problem was already one of interest. అసలు చాలా ఇంట్రెస్ట్ ప్రాబ్లం ఇది, తెలుసు కదా మీకు అంటున్నాడు. But my observation soon made me realize that it was in truth much more extraordinary than would at first sight appear. First సైట్లో చూసేదానికి చాలా ఇదిగా ఉంటుంది, కానీ ఇది నా అబ్జర్వేషన్లో అనమాట ఎలా ఉందంటే నేను రియలైజ్ అయ్యాను చాలా ఎక్స్ట్రాడినరీ, ఇది దీనికి చాలా ఉంది అంటున్నాడు. Before examining the room I cross questioned the servants. ఆ రూమ్లోంచి బయటకు వెళ్ళే ముందు నేను సర్వెంట్స్ని అడిగాను. But only succeeded in eliciting the facts. Eliciting అంటే రాబట్టడం, ఎలిసిటింగ్ the facts అంటే నిజాలు రాబట్టడం. Which I have already stated. నేను ఇంతకుముందు చెప్పినటువంటి మళ్ళీ నాకు వచ్చాయి సమాధానాలు అంటున్నాడు. One other detail of interest was remembered by Jane Stewart the housemaid. Housemaid ఉంది కదా జేన్ స్టీవర్ట్, ఆమె మాత్రం ఒక ఇంట్రెస్ట్ డీటెయిల్ చెప్పింది. You will remember that on hearing the sound of the quarrel she descended and returned with other servants. Other సర్వెంట్స్తో కలిసి ఈమె డిసెండెడ్ అంటే కింద దిగటం వచ్చేసింది కదా ఆ క్వారల్ అంతా విని, భార్యాభర్తల క్వారలు విని. On that first occasion when she was alone, ఆమె అలోన్గా ఉన్నప్పుడు చెప్పింది. She says that the voices of her master and missus were sunk so low that she could hardly hear anything. ఉన్నట్టుండి అనమాట వాయిస్లు కూడా చాలా లోగా అయిపోయినాయి అట, వినపడలేదు ఉన్నట్టుండి. అంటే judged by their Tones that rather than their words that they had fallen out. వాళ్ళ వర్డ్స్ అయితే వినపడలే, ఉన్నట్టుండి గొడవ పెట్టుకున్నవాళ్ళు. సరే నిద్రపోయారేమో ఏదో అనుకుంది. ఆన్ my pressing her, నేను ఇంకా జేన్ స్టీవర్ట్ని ప్రెస్ చేస్తే, however she remembered that she heard the word David. అప్పుడు ఆమె చెప్పింది డేవిడ్ అనే పేరు మాత్రం అనగా విన్నదట. Uttered by twice by the lady, అంటే మిస్సెస్ బార్క్లీ ఉంది కదా, ఆమె నోటి నుంచి డేవిడ్ అనే మాట రెండుసార్లు వచ్చినట్టుగా విన్నాను అంది. The point is of the utmost importance. Utmost importance అంటే చాలా ఇంపార్టెన్స్ అనమాట. అది ఆ పాయింట్ చాలా ఇంపార్టెంట్ అనుకున్నాను. As guiding us towards the reason, అంటే ఆ రీజన్కి దారి చూపే దోవలో ఇది చాలా ఇంపార్టెంట్ ఈ మాట. డేవిడ్ అనే క్యారెక్టర్ వచ్చింది ఇప్పుడు. ఆ the sudden quarrel, ఆ సడన్ క్వారల్ ఎందుకు వచ్చింది, దానికి ఈ మాట మనకు ఉపయోగపడుతుంది అనుకున్నాడు. The colonel's name you remember was James. Colonel name అయితే జేమ్స్ తప్ప డేవిడ్ కాదు కదా అని చెప్పి అనుకున్నాడు. అది ఇప్పటి వరకు చదువుకుందాం, మిగతాది రేపు చూసుకుందాం. ఓకే, ఇది మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you very much for being with me, and let us meet tomorrow with other part of the story. Okay.